B9 news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఫీజులు చెల్లిస్తేనే ఇంటికి పంపిస్తామని విద్యాభారతి యాజమాన్యం విద్యార్థులను నిర్బంధించారు. ఇక విద్యార్థులు తల్లిదండ్రులు ఫీజుల పండగ తర్వాత కడతామని చెప్పినా యాజమాన్యం వినిపించుకోలేదని, అదే పండుగ సెలవులపై ఎన్నో ఆశలు పెట్టుకున్న విద్యార్థులు ఆశలన్నీ యాజమాన్యం అడియాశలు చేశారు. దూర ప్రాంతాలకు వెళ్లాలని వేడుకున్నప్పటికీ కూడా కనికరించలేదన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే తల్లిదండ్రులు వాయిస్ తీసుకుంటున్న విలేకరుల వీడియోలు తీయవద్దని, తల్లిదండ్రుల వీడియోస్ వాయిస్ ఇచ్చారని విద్యార్థులను పెట్టే బుక్లతో స్కూల్ నుండి ఇంటికి పంపిస్తున్నారన్నారు. ఇక సంబంధిత జిల్లా ఇన్ఛార్జ్ డీఈఓకి ఫోన్ ద్వారా ఫిర్యాదు చేస్తే మీటింగ్ లో ఉన్నానంటూ నిర్లక్ష్యపు సమాధానం చెప్పారని జిల్లా విద్యాశాఖ అధికారి.
ఇస్తారా? మీరు పిస్తారు పైసల కోసం పిల్లలందరూ గేటేస్తారు. 5 o'clock వచ్చిన, నా 5:30 అట్లా వచ్చిన.
ఏ ఊరు నుంచి వచ్చిరన్న? ఏ ఊరు మీది?
నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. ఇక్కడ పిల్లలు ఇప్పుడు మన దగ్గర వద్దులే వద్దులే అని ఇక వాయిస్ ఏమి ఇస్తారని సార్ మీరు నాకు మరీ ఓపి నశిస్తుంది. నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేను సార్. నా దగ్గర 10 నా ఉన్న
సార్, దయచేసి మా బాధను యాక్సెప్ట్ చేయాలి సార్. ఏంటంటే విద్యాభారతి పాఠశాల ఇది. దీంట్లో మా పిల్లలు, మా బాబాయ్ పిల్లలు చాలా మంది చిన్న పిల్లలు చదువుకుంటున్నారు. ఏంటంటే మాది బయ్యారం బాలాజీపేట నుండి వచ్చామండి. ఇప్పుడు ఈ స్కూల్ నుండి మా పిల్లల్ని ఇంటికి పంపిండి అంటే దసరా హాలిడేస్ ఇచ్చారు. ఇంటికి పంపండి మా పిల్లల్ని అంటే పంపించము, మేము ఫీజు కడితేనే పంపిస్తామని ఇక్కడ గేట్ దగ్గర లాక్ చేసి పేరెంట్స్ని లోపల రానియట్లేదు. పిల్లలంతా గేట్ లాక్ చేసి లోపల గేట్ లాక్ చేసి పైన పెట్టేశారు పిల్లలందరినీ. పిల్లల పైన నుండి చూసి చాలా ఏడుస్తున్నారు. ఆ బాధ తట్టుకోలేకపోతున్నాము. ఇలాంటి స్కూళ్ళను ఎమ్మటనే చర్చ తీసుకోవాలని మేము చెప్తున్నామండి. ఇట్లాంటి బాధలను ఎమ్మటనే యాక్సెప్ట్ చేయాలి. దీంట్లో DO, deputy speaker గారు లేదంటే మన జిల్లా కలెక్టర్ గారు ఇట్లాంటి పెద్ద స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలండి. తగిన చర్యలు తీసుకుని వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము. ఈ స్కూల్ నుండి పిల్లల్ని ఈ హాలిడేస్కి తగిన టైంలోనే, ఇన్ టైంలోనే పిల్లల్ని ఇంటికి చేర్చాలండి. ఇప్పుడు మిడ్ నైట్ కావస్తుంది. దూరం ఉన్న పిల్లలు ఎలా వెళ్తారండి? ఈ టైంలో లేడీస్ వచ్చారు ఇక్కడ స్కూల్ దగ్గరికి. లేడీస్ పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళాలి, ఎలా వెళ్తారండి? ఈ టైంలో చిన్న పిల్లల్ని వేసుకుని అలా లగేజ్ బ్యాగులతో ఎలా వెళ్తారని మేము అడుగుతున్నాము. ఫీజు అనేది కడతామండి, ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత కడతామని సార్లకి ఎంత రిక్వెస్ట్ చేసినా మా పాఠశాలలో ఇదే రూలు, మేము కడితేనే పంపిస్తాం, లేదంటే పంపించమని చెప్తున్నారు. ఈ స్కూల్పై ఎమ్మటనే చర్చలు తీసుకోవాలని చెప్తున్నామండి. త్వరగా స్పందించాలండి. DO గారు త్వరగా స్పందించాలి.